హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కమర్షియల్ ఏరియాలో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇదే డైరెక్ట్ ఓనర్ సేల్గా ఈ ప్రాపర్టీ అనేది పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే సుమారు కోటి రూపాయల పైనే అవుతుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం డెబ్బై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఇది రోడ్డు ఫేసింగ్ మనకి వెడల్పు నలభై అడుగులండి, లోతు వచ్చేసరికి అరవై ఐదు అడుగులండి. ఇది టోటల్గా రెండు వందల గజాల్లో దగ్గరుండి కట్టుకున్న కమర్షియల్ షాప్స్ అన్నమాట అండి. ఇది షాప్ ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అన్నమాట అండి. ఇది రెండు షట్టర్స్ విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇది ఒక్కొక్క షట్టర్కి సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. ఇప్పుడు మనకి రెండు షట్టర్లకి సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు వేలకి నెలకి రెంట్స్ అనేవి వస్తాయండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి, అంతా కూడా కమర్షియల్ ఏరియా అన్నమాట అండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి నరసరావుపేట మెయిన్ సెంటర్లో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ కాస్టే దాదాపుగా ఎనభై లక్షల పైన ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు ఈ ప్రాపర్టీ కమర్షియల్ షెడ్స్ తోటి కాబట్టి కోటి రూపాయల పైనే వాల్యూ ఉంటుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి డెబ్బై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే కమర్షియల్ ఏరియాలో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా అంటే చాలా తక్కువ ఉందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు Facebook, Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.